నేను దట్టమైన నల్లమల అడవుల్లో Srisailampadayatra చేస్తున్నప్పుడు ఒక అద్భుతమైన ఆలయాన్ని చూశాను. ఇదే Naglootyveerabadraswamy ఆలయం. ఈ నల్లమలలో వీరభద్రస్వామి ఆలయం శ్రీశైలానికి ముఖద్వారంగా ఉంటుంది. శివుడి గణాలలో ప్రథముడు ఇంకా క్షేత్రపాలకుడైన వీరభద్రస్వామిని దర్శించుకుంటే ఈ పాదయాత్రలో ఏం ఇబ్బందులు లేకుండా, ప్రమాదాలు జరగకుండా వెళ్ళొచ్చని భక్తుల యొక్క నమ్మకము. అయితే ఈ వీరభద్రస్వామి ఆలయాన్ని పదిహేనవ శతాబ్దంలో విజయనగర రాజులు నిర్మించారంట. ఇంకా కొంతమంది చరిత్రకారులు ఈ ఆలయాన్ని చాళుక్యులు నిర్మించారని చెప్తున్నారు. ఈ ఆలయం ముందే ఒక పద్దెనిమిది స్తంభాల మండపము, ఇంకా ఒక శిథిలమైపోయిన నంది విగ్రహము, ఇంకా ఒక పెద్ద గోపురం కనిపిస్తుంది. ఇక లోపల కూడా గర్భగుడి ముందట ఒక మండపము, నంది విగ్రహాలు, ఇంకా ఈ గుడి పైన చాలా అద్భుతమైన విగ్రహాలని చెక్కారు. ఇక గర్భగుడి లోపలికి వెళితే మనకి వీరభద్రస్వామి, భద్రకాళి అమ్మవారు, ఇంకా శివుడు కూడా దర్శనమిస్తారు. ఇంకా ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కూడా శ్రీశైలానికి ఈ అడవి మార్గం నుంచే వెళ్లారంట. ఇంకా ఈ ఆలయం దగ్గరే రెండు పురాతన కోనేరులు కూడా కనిపిస్తాయి. ఇందులో ఒక కోనేరు నీటిని త్రాగడానికి, ఇంకొక కోనేరు నీటిని స్నానం చేయడానికి వాడతారు. నిజంగా కొన్ని వందల సంవత్సరాల క్రితమే దట్టమైన ఈ అడవిలో ఇలాంటి ఒక ఆలయాన్ని ఎలా నిర్మించారో నాకైతే అర్థం కాలేదు. సో మీరు నెక్స్ట్ శ్రీశైలం పాదయాత్రకు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. అట్లనే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరు కూడా షేర్ చేయండి.